నెక్స్ట్ ప్రోమోలో అర్చన గుడికి వెళ్ళి నాగమ్మ తల్లి పుట్ట దగ్గర నిలబడి, అమ్మా నాగమ్మ ఒకసారి బయటికి రమ్మా, నా బాధని నీ దగ్గర చెప్పుకోవాలి అని అడుగుతూ ఉంటుంది. అంతలో వికాస్ అర్చన్ని గుడిలో చూసి వెంటనే గతంలో అక్షయ నాగమ్మ తల్లిని చేత్తో పట్టుకున్న దృశ్యాన్ని తలుచుకుంటూ షాక్ అయిపోతూ, ఇంతకు ముందు అవని కూతురు అక్షయ్ కూడా ఇలాగే పాములతో మాట్లాడుతూ ఉండేది అని అనుకుంటూ వెంటనే తన మొబైల్లో అర్చనని రికార్డ్ చేస్తూ ఉంటాడు. మరోవైపు అవని శేఖర్ ఇద్దరు ఆఫీస్ లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. మరోవైపు అర్చన పిలవడంతో నాగమ్మ తల్లి బయటకు వస్తుంది. అమ్మా నాగమ్మ, అమ్మా నాన్నలు కలపాలని ఎన్నో రోజులుగా ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నాను, అయినా సరే నా వల్ల కావట్లేదు. అక్షయ అందరి ముందు కనిపించిన నేను ఎవరికీ అనుమానం రాకుండా అమ్మవారి దయతో నేను రూపం మార్చుకున్నాను. నేనే అక్షయనని ఎవరూ నన్ను గుర్తించకుండా రూపం మార్చుకొని నానమ్మ వాళ్ళ ముందు తిరుగుతున్నాను. నా పుట్టినరోజు నాటికల్లా అమ్మా నాన్నలు కలిసిపోవాలి అని నాగమ్మ తల్లి ముందు తన బాధను చెప్పుకొని ఇక దండం పెట్టుకొని అర్చన అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక రికార్డ్ చేస్తున్న వికాస్ ఇవన్నీ కూడా విని ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు.